Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, RRB Group D అయితే నవంబర్ 17నే ఎగ్జామ్ జరపడానికి చాలా గట్టి ప్రయత్నం చేస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఎలా అయినా నవంబర్ 17th exam పెడదామన్న ఆలోచనలో ఉన్నారు. అలానే అంటే ఆర్ఆర్బి బోర్డు దృష్ట్యా మనం చూస్తే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఈ నోటిఫికేషన్ వరకు 10+8 అంటే 10th వాళ్ళకి ఐటీఐ వాళ్ళకి ఇద్దరికీ అవకాశం ఇవ్వడానికి ఉన్న ప్రయత్నాల్లో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ కోర్టు వారి పరంగా చూస్తే మ్యాక్సిమం ఎంతో కొంత ఫేవర్గా మనకి ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఫేవర్గా ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడున్న పరిణామాలు. అయితే మరి నవంబర్ 17నే ఎగ్జామ్ ఎక్కువగా జరపడానికి ఎందుకు అంత గట్టి ప్రయత్నాలు చేస్తుంది అనేది మనం ఇక్కడ ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకు నేను ఈ విషయం మీకు చెప్తున్నానంటే మీకు అవేర్నెస్ చేయడం కోసం. ఎందుకంటే నవంబర్ 17న ఎగ్జామ్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు చూస్తే నిజంగా జరగబోతుందా అనేటట్టు అనిపిస్తుంది. కాబట్టి మనం కూడా చాలా స్టడీగా ఉండాలి, మిమ్మల్ని అవేర్నెస్ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనం చాలా క్లియర్గా జస్ట్ 99 రూపీస్కి టాపిక్ టెస్ట్లు తయారు చేయడం జరిగింది. అందులో సుమారుగా ఇప్పటి వరకు 800 టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి టాపిక్ కూడా మీరు చదివిన వెంటనే ఎక్కడ మీకు ప్రాక్టీస్ బిట్లు దొరకట్లేదు కదా, మీకోసం నేను జస్ట్ 99 రూపీస్కి 800 టెస్ట్లు ఇంకా అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. అరౌండ్ 1000 టెస్ట్లు కూడా మీకు రావచ్చు. ఎగ్జామ్ డేట్ వరకు వెళ్తూనే ఉంటాయి, అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అలాగే ప్రతి బిట్ కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్, ఎక్స్ప్లెనేషన్ అంటే వీడియో ఎక్స్ప్లెనేషన్ కాదమ్మా, క్లియర్గా చేతిరాతతో రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ మ్యాథ్స్కి రీజనింగ్కి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు టెస్ట్ రాసిన వెంటనే మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని చెప్పి మీరు చూసుకోవచ్చు. అలాగే ప్రతి బిట్ కూడా కవర్ అయ్యేటట్టు, టోటల్ సబ్జెక్ట్ కవర్ అయ్యేటట్టు, ప్రతి టాపిక్ కవర్ అయ్యేటట్టు ఈ టెస్ట్లు రెడీ చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవి తీసుకుంటే మీకు చాలా చాలా యూస్ఫుల్. ఇది నాకంటే మీకు చాలా యూస్ఫుల్. రైట్, మనం ఇప్పుడు కోర్టు కేసు అనేది పక్కన పెట్టేసి నవంబర్ 17th అసలు RRB group D exam జరపడానికి ఎందుకు గట్టి ప్రయత్నాలు చేస్తుందని చెప్పడానికి మనకి ముందు జరిగిన ఒకసారి పరిణామాలు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం అసలు RRB group D exam 2026లో జరగబోతుందా లేదా ఎప్పుడు జరగబోతుందని చెప్పి చాలా ఊహాగానాల్లో ఉన్నప్పుడు ఎగ్జాక్ట్లీ మనకి సడన్గా అందరూ అవాక్ అయ్యేటట్టు మనకు ఒక డేట్ రిలీజ్ చేశారు, నవంబర్ 17 అని చెప్పేసి. అందరూ యాక్చువల్గా అవాక్ అయ్యారు. ఎందుకంటే కోర్టులో కేసు రన్నింగ్లో ఉంటుండగానే వాళ్ళు ఎగ్జామ్ డేటు అంత ధైర్యంగా ఎగ్జామ్ డేటు అనౌన్స్మెంట్ చేశారు. అంటే దాని వెనక ఒక్కసారి ఆలోచించండి, అంటే వాళ్ళు ఒక ప్లానింగ్తో వెళ్తున్నారని అర్థం. సరే, అదొక పాయింట్.
అక్కడే మనం బాగా షాక్ అయ్యాం. అంటే సడన్గా ఎగ్జామ్ డేట్ ప్రకటించినప్పటికీ అందరం కూడా షాక్ అయ్యాం. అట్ the same time రెండోది పక్కన పెట్టండి, అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చినప్పటికీ మనకి కోర్టు వాళ్ళు ఏం చేశారంటే స్టే విధించారు. అంటే ఈ ప్రాసెస్ మీరు ఎందుకు ముందుకు వెళ్తున్నారని చెప్పి స్టే విధించినప్పుడు కూడా కోర్టుకి బోర్డు వాళ్ళు క్లియర్గా సమాధానం ఇచ్చారు. ఏంటి సమాధానం ఇచ్చారు? మేము జస్ట్ ఇంకా మేము ముందుకు వెళ్ళట్లేదు, దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేసుకుంటూ వెళ్తున్నాము, ఎగ్జామ్ కండక్షన్ అయితే చేయట్లేదని చెప్పి వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అట్లనే మళ్ళీ కోర్టు స్టే ఉంటుండగానే మనకి అప్లికేషన్ స్టేటస్ రావడం జరిగిందండి. జనరల్గా అప్లికేషన్ స్టేటస్ వస్తే మ్యాక్సిమం ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అన్నీ కండక్టే జరిగాయి. మీరు గమనించండి, అంటే గత చరిత్ర కోసం అబ్జర్వ్ చేద్దాం. అంటే అప్లికేషన్ స్టేటస్ కూడా ఇచ్చింది. అంటే అప్లికేషన్ స్టేటస్ ఇస్తుందా అంటే ఎగ్జామ్కి వాళ్ళు ఎంత రెడీగా ముందుకు వెళ్తున్నారో బోర్డు వాళ్ళు అబ్జర్వ్ చేసుకోండి. అట్లనే ఇప్పుడు మనకి అక్టోబర్ 28న ఒక హీరింగ్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు ఈ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్టోబర్ 28 వరకు అసలు వాళ్ళు వెయిట్ చేయకుండా ముందునే ఒక 2-3 కేసులు వేశారు. ఓకేనా? ఎందుకు అసలు అంతవరకు హీరింగ్కి ఎందుకు వెళ్ళడం, త్వరగానే ఇది క్లియర్ చేసుకుంటే మనకి నవంబర్ 17కి క్లియరెన్స్ ఉంటుంది కదని చెప్పి వాళ్ళ టార్గెట్ అంతా నవంబర్ 17 మీద ఉంది. ఎందుకు అక్టోబర్ 28 వరకు వెయిట్ చేయకుండా ముందు ముందే ఈ ప్రాసెస్ అంతా క్లియర్ చేయడానికి చాలా చాలా ప్రయత్నాలు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న జరిగినటువంటి కోర్టులో కేసు మీరు అందరూ వినే ఉంటారు, యూట్యూబ్లో చాలా దగ్గర వినే ఉంటారు. ఏం జరిగింది? వాళ్ళు ఆ 28 వరకు ఎందుకు వెయిట్ చేయడం, ముందుగానే దీన్ని తేల్చుకుందాం అని చెప్పి మళ్ళీ బోర్డు వాళ్ళు కోర్టులో కేసు వేసి వెళ్తే అక్కడ వాళ్ళు కొట్టేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు క్యాట్కి వెళ్ళడం కూడా జరిగింది. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే అక్కడ వీళ్ళు 28 బిఫోరే చాలా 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 ప్రయత్నాలు చేస్తున్నారు. ఎలా అయినా దీన్ని క్లియర్ చేసుకుందామనే ప్రయత్నాల్లో ఉన్నారు. అంటే ఎలా అయినా క్లియర్ చేసుకుందాం ప్రయత్నాల్లో ఉన్నారంటే వాళ్ళు ఆ నవంబర్ 17కి ఎగ్జామ్కి వెళ్తున్నారు. అట్ the same time ముందు ఇచ్చిన క్వాలిఫికేషన్స్ ఏవైతే 10th class మరియు 10th క్లాస్తో పాటుగా అంటే 10th class ఉన్న వాళ్ళకి మరియు ఐటీఐ ఉన్న వాళ్ళకి ఇద్దరికి ఫేవర్గా వెళ్తున్నట్టు ఇది మీనింగ్. ఎస్, అర్థమవుతుంది లేదా? అలానే మనకి ఇంకా 28 వరకు వెయిట్ చేయకుండానే ఆల్రెడీ 2 టైమ్స్ కోర్టులో కేసు వేసినప్పుడు కూడా అది కొట్టేసినప్పుడు కూడా, అంటే కోర్టు ఏం చెప్తుంది, మీరు 28 వరకు వెయిట్ చేయండి అని చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు త్వరగా ప్రాసెస్ క్లియర్ చేయడం కోసం ముందుగా 2 సార్లు వెళ్ళారు. ఇంకో విషయం ఏంటంటే ఈ నవంబర్ అదే మనకి అక్టోబర్ 28లోగే మరొకసారి మన బోర్డు వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరొకసారి దీన్ని క్లియరెన్స్ చేసుకోవడం కోసం అయితే వాళ్ళ ప్రయత్నాలు చాలా గట్టిగానే జరుగుతున్నాయండి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే త్వరగా క్లియర్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్దాం అంటే ఆర్ఆర్బి బోర్డు అయితే చాలా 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 గట్టి ప్రయత్నాలు. అంటే ఈ 28లోగా మరొకసారి కోర్టుకి వాళ్ళకి కావాల్సినటువంటి విషయాలన్నీ సబ్మిషన్ చేసి త్వరగా దీన్ని క్లియర్ చేద్దామని ఆలోచన ఉంది. అయితే కోర్టు మాత్రం ఏం చేస్తుందంటే 28 వరకు వెయిట్ చేయమని చెప్తుంది. అంటే 28 వరకు వెయిట్ చేస్తే మనకు అక్కడ ఎగ్జామ్ కండక్షన్ అనేది కొద్దిగా ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఆర్ఆర్బి బోర్డు వాళ్ళు ఉన్నారు. అందుకే ముందుగుండానే మరొక కేసు వేసి దాన్ని క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఆర్ఆర్బి బోర్డు వైపు నుంచి చూస్తే ప్రతి ప్రయత్నం కూడా ఎగ్జామ్ ఎలా అయినా కండక్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో మాత్రమే ఉన్నారు. ఓకేనా? అయితే కోర్టు మాత్రం ఆ కోర్టుని అంటే ఆ 28నే క్లియర్ చేసుకొని ముందుకు వెళ్ళమని చెప్తుంది. మరి ఆ 28ని క్లియర్ చేస్తే అప్పటికున్న టైం సరిపోతుందా లేదో ఉద్దేశంతో ఆర్ఆర్బి బోర్డు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఎగ్జామ్ కండక్షన్ నవంబర్ 17th అని మనం బోర్డు వారి వైపుని చూస్తే 100% నవంబర్ 17నే. కానీ అప్పటికి కూడా క్లియర్ అవ్వకపోతే బోర్డు ఖచ్చితంగా వెనక్కి కొద్దిగా వెళ్ళే అవకాశం ఉంది. కానీ మ్యాక్సిమం వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తూనే ఉన్నారు, ఎలా అయినా ముందుకు తీసుకెళ్దామని చూస్తున్నారు. కనుక నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఇద్దరు పోట్లాడుకుంటున్నారు, అంటే లైక్ కోర్టు వారు, నెక్స్ట్ చెప్పాలంటే బోర్డు వారు. సో వాళ్ళ మధ్యలో మనం అంటే ఎవరైతే గ్రూప్ డి ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. అసలు ఎగ్జామ్ నవంబర్ 17నే కండక్ట్ అవుతుందా, లేకపోతే వేరెవరు ఇంకెప్పుడైనా జరగబోతుందా, ఇంకా టైం దొరుకుతుందా, ఇలాంటి రకరకాల ఆలోచనలతో ఉన్నారు. సో నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం బోర్డు వారి ప్రకారం ఉన్న టైంని ఎంత అవకాశం ఉంటే అంత ముందుగానే వెళ్ళడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే నేనేం చెప్తున్నా అంటే మ్యాక్సిమం నవంబర్ 17నే ఫిక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. 99% 17నే. ఎక్కడో 1% ఎందుకు వదిలేనంటే అది ఆ టైంకి నవంబర్ అంటే అక్టోబర్ 28కి క్లియర్ అవ్వకపోయినట్లయితే అప్పుడు ఖచ్చితంగా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. కానీ అక్టోబర్ 28ని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అవ్వకపోతే అటు ఇటు అవ్వచ్చు. కానీ మీ మైండ్ అంతా ఈ ఉన్న టైంని ఒక 30-35 డేస్ are 40 డేస్ని క్లియర్గా తక్కువ టైం ఉంది కదా మీరు రోజుకు ఒక చాప్టర్ చదువుతూ ఇలా ప్రాక్టీస్ బిట్లు చేసుకుంటూ వెళ్తే తక్కువ టైంలో ఎక్కువ ప్రిపరేషన్ చేయొచ్చమ్మా. నేను ఒకటే చెప్తున్నాను, బోర్డు అయితే క్లియర్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది. నేను చెప్పిన పరిణామాలను బట్టి మీకేమనిపిస్తుంది అంతే కదా. ఎందుకంటే ఎట్లయినా ఎగ్జామ్ కండక్షన్ చేసే ఉద్దేశంతోనే ఉన్నారు కనుక మీరు కూడా ఎగ్జామ్ నవంబర్ 17th అని ఫిక్స్ అయ్యి ప్రయత్నించండి. ఓకేనా? Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.